Friends, good afternoon. Today పుల్ల పుల్లగా మామిడికాయ పప్పుచారు అయితే చేశాను. ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఈ గ్లాస్తో కందిపప్పు అయితే తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లోకి 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని, అలాగే పచ్చి మామిడికాయ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4 విజిల్స్ వేయించుకోవాలి. చూడండి, పప్పు అలాగే మామిడికాయ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మామిడికాయ మొత్తం ఇలా స్మాష్ చేసుకొని పై తొక్కని అలాగే టెంకను కూడా సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు మొత్తం ఇలా స్మాష్ చేసుకొని దీంట్లోకి 1 స్పూన్ టర్మరిక్ అలాగే 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని దీంట్లోకి 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, అలాగే చీరికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒక 4 అయితే యాడ్ చేసుకుని, అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 అయితే యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పునైతే స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకొని, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న పోపు అంతా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి 1 స్పూన్ సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మొత్తం అంతా మరగపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పుచారు అయితే మరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పొంగొచ్చే వరకు మరగపెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కరివేపాకు అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.